Come on my dear soldiers, ఇంగో యుద్ధానికి సిద్ధంగండి. మొన్నగ్గా పాకనేలను పిసికినట్టు ఇప్పుడు గీ ఇండియాను కూడా పిసికి మన పవర్ని గీ దునియా మొత్తానికి చూపియాలే. Get ready boys. అదవ్వదమ్మా. ఎందుకవ్వదన్నా, మాకేం తక్కువని? మొన్నగ్గా పాకనేలను ఎట్ట పాకలాడితేమో గంతలేక మర్చిపోయినారా? నీ యాల్ది గదేసి నీ ఇయాల కూడా రిపీట్ చేస్తాం. తమ్ముడు, గా తీటనాయలకు మాకు భూఅమ్మకి బాహుబలుకున్నంత తేడా ఉంది గాని ఊకే సప్పుడు చేయకుండా వచ్చి రెండు పాయింట్లు ఉండి లేచి పోరువే. రోహిత్ అన్న, గా రెండు పాయింట్లు వద్దన్నా వస్తాయి గాని నీ యవ్వ మన తాన ఆల్రెడీ నాలుగు పాయింట్లు ఉన్నాయి. రన్ రేటు కూడా డీపోలకు ఉంది. ఎట్టైనా సూపర్ ఎయిట్ పోతాం. పైగా మిగిలిన రెండు మ్యాచ్లు ఆడేది గీ యూఎస్ఏ గా కెనడా నాయనలతో. నీ యవ్వ గీ ఉత్తుత మ్యాచ్లు నన్ను ఆడిపించుకోవచ్చు కదన్నా. ఓ శని తమ్ముడు, ఇప్పుడు ఫాస్ట్ బౌలర్ల టైం నడుస్తాందివే. ఓ రెండు దినాలు ఆగు, గ్రౌండ్ మారుతుంది, మన ఓని గ్యాన్లను కూడా మారుద్దాం, బుగులు పడాకు. ఆ గది కూడా సుత్తతి అన్నా ఎన్ని రోజులు గాని. Thank you so much తమ్ముడు. అవునే రోహిత్, గీ పిల్లలతో ఏం ఆడతావుతి? ఊకే బాల్ని జిమ్మి జిమ్మి చేతులు నొత్తాయి. ఇవాళ మటుకు నేను రెస్ట్ తీసుకుంటా చూడే. వారిని ఏంది వెగ్గట్టంటూ, చిన్న పామునైనా పెద్ద కట్టెతో సప్పరియాలే, లేకుంటే లటుక్కునొచ్చి కాటేసి పోతారు. అర్థం చేసుకో. నీ ఎవ్వ ఛాన్స్ తీసుకునే ఛాన్సే లేదు. రెస్ట్ చెప్పినావన్నా, పైగా విన్నింగ్ కాంబినేషను. గిట్ట రెస్టులు ఇచ్చే యాసంగాలు పెట్టుకుంటే ఫ్లో దెబ్బతినే ఛాన్స్ కూడా ఉందన్నా. నాయన దూబే, గిస్వంటి పిచ్చుల్లో మన స్పిన్నర్లు పనికిరారు తీ అని చెప్పి నిన్న ఆడిస్తున్నా గాని లేకుంటేనా నీ యవ్వ ఇయ్యాల మటుకు మంచిగా జోపకున్నా చక్కగా బాలు పట్టుకోకున్నా టీము నుంచి బయటికి నూకి పడేస్తా చూడు. ఇంకా విన్నింగ్ కాంబినేషన్ లేదు, కాకరకాయ లేదు. ఆ గట్టెనే తీయన్నా, ఇయ్యాల బ్యాటింగ్ నా వరకు వచ్చినప్పుడు చూసుకుందాం తీ. వారిని నీ వరకే కాదువే, నీ యవ్వ ఉన్న కాడికి సిరిజిమ్మితే మీ బుంబుమన్న తాన కూడా వత్తది బ్యాటింగు, గట్టుంటది నాతోని. సూత్రవ తమ్ముడు, గిట్ట టీంకి బరువేయదానికన్నా స్వతంత్రంగా రెస్ట్ తీసుకోవచ్చు కదవే. వారని ఏందన్నా గట్లంటూ, నీ యవ్వ ఇయ్యాల కింద మీద వడైనా సరే మ్యాన్ ఆఫ్ the Rohit అన్న మొన్న ముందర తోలినట్టు ఇయ్యాల కూడా తోలే. నీ యవ్వ యాభై జోపక శంగన్ రోజులైపోయింది, నా తడాక చూపిత్తా. నాయనా తమ్ముడు, నువ్వు యాభైలు జోపుకనిక గిదేమన్నా మీ ఐపీఎల్ అనుకుంటున్నావా, లేకుంటే గా గూగుల్ పే ఫోన్ పే సిరీస్లు అనుకుంటున్నావా? వరల్డ్ కప్ వేగది కూడా మ్యాచ్ జరిగేది మా ఊర్లా, గిడ కథ మొత్తం వేరే ఉంటది. ఓసిని ఏం కథనో ఏమో తీయన్నా, గా బుమ్రా నన్ను తలుసుకుంటేనే దడ ఊరుతాందే. నీ ఎవ్వైనా బాలను నెత్తులకు కాలకు దబ్బున ఇసిరి పడేస్తాడంట, నిజమే నాన్న? యహ బెదవడాక్ తమ్ముడు, నీకంతగా భయమైతే గుల్లిచ్చి స్ట్రైక్ మన పటేల్ గానికి ఇచ్చేయి, వాడు చూసుకుంటాడు గాని. ఓసిని ఏందివే మీరు చూసుకునేది, నాకు అర్థం కాదు. అరే స్ట్రైక్ రొటేట్ చేయాలంటే ముందు బాలు తాకించుకున్నాలి కదవే. నీ ఎవ్వ మూలిగి మూలిగి ఇసిరి జిమ్మితే బాలు ఎట్టకెలు పడి యాపులకు దాకుతుందో నాకే తెలియదు చూడి, జర భద్రం. ఇగో రోహిత్, మనం టచ్లోకి రావాలంటే ఇదే మంచి అవకాశం చూడే. ఈ తాపు మటుకు టాస్ గెలిస్తే ఖచ్చితంగా బ్యాటింగే తీసుకో, ఏమంటావు? గట్టెనే తీయ విరాటో, టచ్లే కొత్త అంటే ఫస్ట్ బ్యాటింగ్ ఏం కర్మనే. ఒకవేళ టాస్ పీకి చేజింగ్ వన్నే కూడా మన ఓనిగేళ్లతో రెండు నూర్లు కొట్టిత్తతి, బుగులు వడాకు. I'm ready అన్నా.
ఓసిని, ఇంతకు మీ కండ్లకు మేము ఎట్టగానొత్తున్నామే నాకు అర్థం కాదు. మీరు టచ్లోకి రావడం కాదు కదా, మమ్మల్ని టచ్ కూడా చేయలేరు. వా ఎవరు తమ్ముడు నువ్వు గిట్లున్నవేంది? ఆ గిట్టున్నావంటే ఏంది నాకు అర్థం కాదు. సారీ సారీ తమ్ముడు, ఇంతకు ఓల తాలూకా అంటున్నా. మా బువ్వమన్న తాలూకా, ఇద్దరం చిన్నాయన పెద్దాయన కొడుకులం. మా అన్న మాతో ఉన్నంత వరకు మమ్మల్ని ఓలు ఏం చేయలేరువే. సరే సరే తమ్ముడు, ఫస్ట్ ఓ పద్దెనిమిది నూర్లు ఫోన్ పే చేయి, ఆల్రెడీ టిప్స్ రెడీ చేసిన. ఓసిని గదెందన్నా, పోయినసారిగా పాక నెల టిప్స్కి పదహారు నూరులే కదనే ఇచ్చిండేది. ఒరే తమ్ముడు కరెక్టేవే, కానీ ఈ ఇండియా మ్యాచ్కి టిప్స్ రాయాలంటే ఎంత తిప్పలనుకున్నావు? నీ ఎవ్వరు రాత్రంతా క్రికెట్ మస్తీ వీడియోలు చూసి వినిగల్ల ప్లాన్స్ వీక్నెస్లన్నీ రాసి పీడిఎఫ్ చేసేసరికి తెల్లారిందివే, ఆ మాత్రం ఉంటది. ఓసిని బువ్వమ్మ, తమ్ముడని కూడా చూడకుండా పైసలు తీసుకుంటావానే? నైనా జుంబాంబరు, తమ్ముడు తమ్ముడే టిప్స్ టిప్సేవే. గది సరే గాని గా పదహారు నూర్లకి నాలుగు నూర్లు కలిపి రౌండ్ ఫిగర్ పంపిత్తా. జరగా ఐర్లాండ్ నెలకు టిప్స్ గాలబెట్టి గెలిపియే నీకు పుణ్యం ఉంటది. ఓసిని గట్టయితే మీరు కొంపకోతారు కదవే, ఆయన ఓలు కొంపకోతే నాకేమిటి? నీ ఎవ్వ నువ్వు జర ఉప్పు తగ్గియే బువ్వమ్మ, గప్పుడు టిప్స్ మాకు కావాలే. ఏంది ఎట్టెట్ట మీకు టిప్స్ కావాలా, గా ఐర్లాండ్ నేలకు కూడా కావాలనా? అరే ఒకే మ్యాచ్ లో ఇద్దరిని గెలిపియాలంటే నాతో కాదు కదా, మా నాయనతో కూడా కాదువే. సారీ. ఓసిని బువ్వమ్మ, గా ఐర్లాండ్ నేలు యుఎస్ఏ నేలతో ఆడేటప్పుడు ఐర్లాండ్ నేలకు గాలబెట్టు, మేము గా ఐర్లాండ్ నేలతో ఆడేటప్పుడు గా తొక్కల టిప్స్ మా మొగాన వాడే. ఓకే నాన్న? వా గట్టయితే మరి గా యుఎస్ఏ పిల్లలు ఇచ్చిన అడ్వాన్సు. సరే సరే తీవే, ఏదో ఒకటి చేద్దాం తీ. నీ ఎవ్వగ్గా కెనడా పిల్లల పుణ్యమా అని బోని అయితే కొట్టినాం. ఇంకా ఎట్టునోట కింద మీద వడైనా సరే సూపర్ ఎయిట్ కొత్తే గదే చాలువే. బాబర్ బై గా దేవుని దయ వల్ల మీరు గానా సూపర్ ఎయిట్ కొత్తే మటుకు సెమీస్కి అయితే ఖచ్చితంగా రావాలా చూడే. గట్టనే తీవే, చూద్దాం చూద్దాం కాదే, రావాలే, వచ్చి తీరాలే. మొన్న మా బౌలర్లే విసికిర్రు, ఈ తూరు మేం విసుకుతాం. మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ మ్యాచ్ పై మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారు.